స్టార్ హీరో, సీనియర్ నటుడు నందమూరి బాలకృష్ణ కుమార్తె Tejaswini ఈ మధ్యనే ఒక జ్యువెలరీ యాడ్ చేశారు. అయితే ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో ఆమె ఇంట్రెస్ట్ గురించి ఆమె భర్త Sri Bharat ఎప్పుడో చెప్పారు. కావాలంటే మీరే వినండి.
తనలో చాలా క్రియేటివ్ జీన్స్ ఉన్నాయండి. తను ఒక సక్సెస్ఫుల్ యాక్ట్రెస్ అయి ఉండేది ఎల్లుంటే, కానీ అనేక కారణాల వల్ల వెళ్ళలేదు. చదువు మీద ఎక్కువ దృష్టి పెట్టి ఆ రూట్లో వెళ్ళింది. కానీ ఇప్పటికీ ఆ ఫీల్డ్ మీద ఇంట్రెస్ట్ ఉంది ఆవిడకి.
స్పోర్ట్స్ పర్సన్ కూడా అనుకుంటా చిన్నప్పుడు.
స్పోర్ట్ ఇప్పటికీ బ్యాడ్మింటన్ ఆడుతుంది.
యాహ్! బ్యాడ్మింటన్ ప్లేయర్ అని విన్నాను.
సో ఆవిడకి ఆ క్రియేటివ్ ఫీల్డ్ మీద ఇంట్రెస్ట్ ఉంది, అందుకే అన్స్టాపబుల్ షోలో కొంచెం డీప్గానే ఇన్వాల్వ్ అయ్యింది. అండ్ ఇప్పుడు కూడా మామయ్య కెరియర్లో స్క్రిప్ట్ రీడింగ్స్ చేయడము, లేకపోతే ఏ సినిమా చేద్దాము ఏం చేద్దాం అనేది కొంచెం వాళ్ళిద్దరు బాగా మాట్లాడుకుంటూ ఉంటారు. Definitely she plays a role అండి. బట్ అన్నీ కలిసి వచ్చినాయి. ఇప్పుడు ఏంటంటే బాలకృష్ణ గారు అట్లాగే వర్క్ హార్డ్ వర్క్ చేస్తున్నారు. అండ్ ఇప్పటికీ ఆయన ఇది ఆస్ట్రాలజీ, ఈ రిలీజియన్ అంతా ఉంది. అదే మా ఆయన నేచర్లో మార్పు ఏమీ లేదు. బహుశా కొంత ఏంటంటే తేజు కూడా ఇన్వాల్వ్ అయ్యి కొంచెం ఫీడ్బ్యాక్ ఇచ్చి యంగర్ డైరెక్టర్స్తో వర్క్ చేస్తున్నారేమో. ఇప్పుడు మీరు చూస్తే లాస్ట్ ముగ్గురులో బోయపాటి గారి సినిమా తర్వాత నెక్స్ట్ టూ డైరెక్టర్స్ యంగ్స్టర్సే. గోపీచంద్ గారు అవనివ్వండి, అనిల్ రావిపూడి గారు అవనివ్వండి, ఇప్పుడు బాబీ గారు అవనివ్వండి, ముగ్గురు యంగ్స్టర్సే. సో కొంచెం ఫ్రెష్నెస్. సో ఆ ఫ్రెష్నెస్లో ఇప్పుడు మీరు భగవంత్ కేసరి సినిమా చూస్తే that is not a typical Balayya movie. మనం ఏంటంటే కొంత ఇంట్లో ఇంట్లో వాళ్ళిద్దరు మాట్లాడుకునేది కొంచెం మనం విదిన్ సమ్ కన్ఫైన్స్ కొంచెం ఎక్స్పెరిమెంట్ చేద్దాం, కొంచెం ఫ్రెష్ ట్రై చేద్దాం అనేది వర్కౌట్ అవుతుంది. ఇప్పుడు అన్స్టాపబుల్ షో కూడా చేయడం వల్ల ఒక ఎంటైర్ సెక్షన్ ఆఫ్ సొసైటీ ఎవరైతే ఆయనతో కనెక్షన్ అంత ఫీల్ అవ్వలేదో వాళ్ళు కూడా బాగా కనెక్ట్ అయిపోయారు. ఓహో ఆయన ఇంత హ్యూమరస్సా, ఇంత జాలీగా ఉంటాడా, ఒకటి సీరియస్ కొట్టేస్తాడని కొందరికి ఆ భావన కూడా పోయింది. సో అన్స్టాపబుల్ కూడా ఆయన ఆయన మీద ఒక పర్సెప్షన్ బాగా చేంజ్ చేసి.